చూడండి స్వాములు, అయ్యప్ప స్వాములు, ఈరోజు మేము టీ చేసుకోవాలనుకున్నాం.
పాలేయండి. నీళ్ళే నీళ్ళే
అయితే మా దగ్గరలో ఒక స్వామిది స్వామి గారిది పూజ ఉండడం వల్ల పొయ్యి పట్టుకెళ్ళిపోయారు.
నీళ్ళే
మరి దీనికి ఫ్లాట్గా ఉండేటువంటి ఇలాంటివి పనికిరావు.
స్వామి, నీళ్ళయ్యో నీళ్ళయ్యో.
అందుకోసం మేము ఈ బేసిన్లో టీ తయారు చేస్తున్నామండి.
ఉండు స్వామి, నీళ్ళు ఎక్కడ స్వామి? ఎక్కడ అవి అవి మంచి కావు అవి.
మంచి నీళ్ళే తాగుతున్నాం మనం.
కొంచెం వెరైటీగా ఆలోచించాం. టీ అవుతుందో లేదో చూస్తాం. అందుకే పెద్ద బేసిన్ పెట్టాం. నాకు తెలిసి ఎవరు కూడా ఇలాంటి ప్రయోగం చేసి ఉండరేమో.
ఎంత
మా రాజు గురుస్వామి గారు, గోవింద్ గురుస్వామి గారు ప్రయోగం చేస్తున్నారు.
మరి గ్లాస్ వెయ్యి, మరి గ్లాస్ వెయ్యి.
టీని
అయిపోయింది, రా రా వేడి వేడిగా.
బేసిన్లో టీ చేయడం ప్రపంచంలో ఎంతవరకు మీరు ఎక్కడ చూసి ఉండరేమో. ఇది కొత్త ప్రయోగం. గోవింద్ గురుస్వామి గారు, రాజు గురుస్వామి గారు ఈరోజు ప్రయోగం చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా ఈ స్వామి గారు టీని బేసిన్లో చేస్తున్నారు.
నేను చేసుకో డాడీ పడుకో.
స్వామి ఏ శరణమయ్యప్ప. మరి చక్కెర అన్నీ సరిపోయాయి కానీ బేసినే పెద్ద అయింది.
మొత్తం పూజ గీజ అన్నీ అయిపోయిన తర్వాత మోడీ
ప్రయోగం ఇంచుమించు సక్సెస్ అయ్యింది.
రాదు కావాలంటే మారిపోయి మనం వచ్చేస్తాను.
ఎందుకంటే ఇది పెట్టాము, దీనికి ఫ్లాట్గా లేదు కదా, ఇది సపోర్ట్ చేయలేదు.
ఏంటి వచ్చా వచ్చి కూర్చోండి.
ఫ్లాట్గా ఉండేది మనకి బేసిన్ దొరికింది. చూసారా?
చూస్తావు నీ ముందే నీకు బయలుదేరు.
ఓ ప్రయోగం సక్సెస్ అయినట్టుగా ఉందండి. బాగా మరుగుతుంది కూడాను. ఎవరైనా టీ గిన్నెలేదంటే దీంతో ఈ ప్రయోగాన్ని మీరు చెయ్యొచ్చు. చూడండి స్వాములు, ప్రయోగం ఇంచుమించు సక్సెస్ అయ్యింది. టీ మరుగుతుంది.
ఇప్పుడు మీరు కేసు పెట్టి చూడండి, ఇప్పుడు
వావ్, స్వామి శరణం, స్వామి శరణం. ప్రయోగం బాగా విజయవంతమైంది. టీ మరిగింది పెద్ద బేషన్లో. వావ్, చూసారా? అయ్యప్ప స్వాముల సన్నిధానం అంటే దేన్నైనా.
గురుస్వామి గారు వచ్చారు, కొబ్బరి గురుస్వామి గారు.
గురుస్వామి గారు వచ్చారు. స్వామి శరణం గురుస్వామి గారు.
ఈరోజు మా శిష్యుడు ఇంత బుర్ర ఉందని నాకు ఈ రోజు తెలిసింది. ఇలాంటి శిష్యులు దొరకడం నాకు చాలా అదృష్టం. నేను చాలా గర్వపడుతున్నాను.
ఈ ఈ బస్
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు టీ సామాన్యంగా ఇలాంటి దాంట్లో చేస్తారు, కానీ దీంట్లో కూడా చేయొచ్చని మా శిష్యుడు నిరూపించాడు.
చూడు స్వామి, టీ మరిగిందో లేదో.
ఇప్పుడే తీస్తుంది.
దీనికి సన్మానం రాజు గ్యారెంటీ చేస్తాం.
Thank you, thank you Swami గారు.
స్వామి శరణం.
స్వామి శరణం.
చెప్పిన.
వేడి ఎక్కదని కూడా ప్రయోగం చేస్తున్నారు. అదిగో టీ రెడీ అయిందండి. గురుస్వామి గారు టీ రెడీ చేశారు. స్వామి శరణం. ఇప్పుడు టీని వడపోస్తారు చూడండి. స్వామి ఏ శరణం అయ్యప్ప.
స్వామి వెళ్ళు.
గోవింద్ గురుస్వామి గారు టీ లేకపోతే ఉండలేరు. చెయ్యి కాలిపోగల, జాగ్రత్త. స్వామి శరణం. టీని ఇంత చక్కగా చేస్తారని.
స్వామియే శరణమయ్యప్ప. వావ్, బేసిన్ టీ, బేసిన్లు టీ గారు టీని రెడీ చేశారు. మొదటి గ్లాస్ గురుస్వామి గారికి ఇస్తున్నారు, టేస్ట్ చూస్తారు. ఇప్పుడు స్వామి గారు టేస్ట్ చూసారు.
చాలా బాగా మా స్వాములు ఇంత బాగా టీని ఈ విధంగా చేసి నా నాకు ఇచ్చి
అవి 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 అవి
ఇప్పుడు గోవింద్ గురు స్వామి గారు తాగుతున్నారు. సింహాచల స్వామి గారు కూడా.
ఇదే
స్వామి ఏ శరణమయ్యప్ప. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను, ఎలాగుందో చూసి చెప్తాను. స్వామి శరణం.
కొంచెం కొంచెం వేయండి, కొంచెం రా స్వామి, ఇది ఇచ్చి.
బాగుంది బాగుంది బాగుంది.
స్వామి గారు, మనం బేసిన్లో టీ అని పెడితే సోంపేటలో బాగా ఫేమస్ అవుద్దేమో.
అంత
బేసిన్లో టీ ఫోన్ తెచ్చి బేసిన్లో టీ.
చాలా బాగుంది బేసిన్లో టీ.
అవునా?
స్వామి శరణం. అద్భుతంగా ఉంది స్వాములు, బేసిన్లో టీ.